కార్తీక పురాణం 26వ అధ్యాయం. అవతార నిర్ణయం. దూర్వాసుడు చివరకు వైకుంఠం వెళ్ళి విష్ణుమూర్తిని ఈ విధంగా ప్రార్థించడం ప్రారంభించాడు. బ్రాహ్మణ శరణ్య, జగద్రక్షక మధుసూదన, సుదర్శన చక్రం భారీ నుండి నన్ను కాపాడు. సర్వవ్యాపక కోటి సూర్య ప్రకాశమానమైన చూడటానికి అలవి కాని నీ సుదర్శనాయుధం నన్ను వధించడానికి వస్తోంది. దానిని ఆపుచేయి. నీ భక్తాగ్రగణ్యుడైన అంబరీషునకు శాపం ఇచ్చిన పాపాత్ముణ్ణి నేనే. నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను, నన్ను కాపాడుము. పూర్వం భృగు మహర్షి నిన్ను వక్షాన తన్నగా దానిని ఓర్చుకున్నావు. ఆ విధంగానే నా తప్పును క్షమించు అంటూ మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మందహాసంతో, ఓ మునీంద్ర, బ్రాహ్మణులంటే నాకు ప్రాణం. అందులోని తపశ్శాలిలో గొప్పవాడవైన నిన్ను గూర్చి వేరే చెప్పనవసరం లేదు. నీవు సాక్షాత్తు శంకరుడవు. నీవు బ్రహ్మరూపాధారివి. నీ ముఖం చాలా భయంకరంగా ఉన్నది. వేల్పులకు, సజ్జనులకు, విప్రులకు, గోవులకు మేలు చేసే నిమిత్తమే నేనెల్లప్పుడూ యుగ యుగాలలోనూ అవతారాలు దాల్చుకుంటాను. ఓ తాపసోత్తమ, నీవు చాలా నీచమైన పని చేశావు. అనవసరంగా అంబరీషునికి శాపం ఇచ్చావు. అతడు అన్ని ప్రాణులలోనూ నిన్ను చూస్తుంటాడు. శత్రువులకు కూడా అపకారం తలపెట్టడు. అటువంటి వాణిని నిందించావు. అతడు నిన్ను వేడుకున్నా నీవు శాంతించలేదు. నీ వలన భయపడి అతడు హృదయంలో నన్ను శరణు కోరాడు. నీవు తనకిచ్చిన శాపం నేను ధరించి 10 అవతారాలెత్తడానికి నిశ్చయించుకున్నాను. నీవు అతనికి 10 జన్మలెత్తుతావని అన్న మాట కూడా అతనికి వినపడలేదు. నా మీదనే మనస్సుంచి తన శరీరాన్ని కూడా మర్చిపోయాడు. అతని హృదయంలో ఉన్న నేను అతని చెవి రంధ్రము వల్ల అగుదురుగాక అన్న మాటలు విన్నాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తునికి కీడు కలుగకూడదు. అందువల్ల నీవిచ్చిన శాపం నాకే అనుకున్నాను. నీవు శాపం ఇవ్వటానికి నోరు తెరవగానే చక్రాన్ని ప్రయోగించాను. దానిని అతడే వారించగల సమర్థుడు. నీవు వెళ్ళి అంబరీషుణ్ణి శరణు కోరుకో అనెను. నీవు ఇచ్చిన శాపం ప్రకారము నేను మత్స్యావతారం దాల్చి శంభుడనే రాక్షసుణ్ణి సంహరిస్తాను. కూర్మావతారం దాల్చి మందర పర్వతాన్ని ధరిస్తాను. వరహావతారం పొంది లోకకంటకుడైన హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. అటు జంతువు ఇటు మనిషి కాకుండా నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుని చంపుతాను. వామనావతారం ఎత్తి బలిచక్రవర్తి గర్వాన్ని అణచుతాను. పరశురామావతారాన కసాయివాడిలా రాజులందరినీ నరుకుతాను. రామావతారాన రావణుణ్ణి చంపుతాను. రాజ్యార్హత లేని రాజుగా కృష్ణావతారాన పుట్టి మహాపాపాత్ముడైన కంసుణ్ణి వధిస్తాను. కలియుగంలో పాపాత్ముల్ని మోహింపజేసే నిమిత్తం పాషాండ మత బోధనార్థము బుద్ధుడనవుతాను. కలియుగంలో బ్రాహ్మణ శత్రువుల్ని చంపడానికి కలి అవతారం ఎత్తుతాను. ఈ విధంగా 10 అవతారాలెత్తి నీవిచ్చిన శాపాన్ని సఫలం చేస్తాను అని విష్ణుమూర్తి పలికాడు. 26వ అధ్యాయం సమాప్తం. శంభో హర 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 శంకర. ఓం నమః శివాయ. ఓం విష్ణవే నమః.